Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఈ ఫైవ్ సిక్స్ డేస్ నుంచి మేము వీడియోస్ ఎందుకు పెట్టట్లేదంటే నానికైతే కొంచెం హెల్త్ బాగాలేదనమాట. సో దానివల్ల హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. వీడియో అయితే కొంచెం డిలే అయింది. ఇక నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి అన్నమాట. ఈరోజు అయితే మేము చికెన్ సెమీ గ్రేవీ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ చికెన్ తీసేసుకొని ఇలా మీడియం సైజ్గా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ ఒక పెద్ద సైజు ఆనియన్ తీసేసుకొని ఇలా బార్ ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకోండి, ఇంకొన్ని కరివేపాకు రెబ్బలు. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకోండి. ఇక్కడ చికెన్ అయితే మంచిగా శుభ్రంగా కడిగేశాక ఒక మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆయిల్ అంతా కూడా హీట్ అయిపోయాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ అన్నీ కూడా ఈ ఆయిల్లో యాడ్ చేసేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి. ఇవన్నీ కూడా లైక్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అయితే ఎక్కడా కూడా అసలు పచ్చి పచ్చిగా ఉండకూడదు అనమాట. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. అప్పుడే చాలా టేస్టీగా వస్తుంది చికెన్ సెమీ గ్రేవీ అయితే. గుర్తుంచుకోండి, ఆనియన్స్ అయితే అసలు ఎక్కడా కూడా మాడిపోకూడదు అనమాట. మాడిపోతే టేస్ట్ అయితే బాగోదు. ఇప్పుడు ఇలా వచ్చేసాక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటా ఫ్రై చేసేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో కొన్ని కరివేపాకు రెబ్బలు అయితే యాడ్ చేసేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మళ్ళీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాం కాబట్టి కిందంతా కూడా మాడిపోతుంది. సో స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు మనం ఇందాకలా చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చికెన్ అయితే అసలు ముందుగా బాయిల్ చేయొద్దన్నమాట. బాయిల్ చేస్తే వేరే టేస్ట్ వస్తుంది. డైరెక్ట్ అలాగే వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ తగ్గినట్లయినా తర్వాత అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. బాగా స్పైసీగా కావాలనుకుంటే ఇందులో కారం ఎక్కువ యాడ్ చేసుకోండి. మీడియం సైజ్గా కావాలనుకుంటే టేస్ట్ చూసి తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో గరం మసాలా ఒక టేబుల్ స్పూన్, అలాగే ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి.
చూసారు కదా, ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్ ముక్కలకు పట్టించే బాగా మిక్స్ చేసుకోండి. కిందంతా కూడా ఇలా అడుగంటిపోతుంది. సో ఇదంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోండి, కలుపుకుంటాను. ఇప్పుడు ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసేయండి. టూ మినిట్స్ ఆగాక మూత తీసి చూడండి. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది కదా. ఈ విధంగానే చేసుకున్నాక ఒకసారి అంతా కూడా ఇది బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇది కరెక్ట్గా ప్రాసెస్ అయితే ఒక ఫార్టీ మినిట్స్ వరకు పడుతుందన్నమాట. ఓపిక్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా అయ్యాక ఇప్పుడు ఇందులో జస్ట్ ఎక్కువ అవసరం లేదనమాట. జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. కిందంతా కూడా ఇలా మాడిపోతూ ఉంటుంది కదా, ఇలా మాడుతున్నప్పుడు అప్పుడప్పుడు ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటూ ఉండండి. అప్పుడే మనకు గ్రేవీ అనేది చాలా థిక్ గ్రేవీ వస్తుంది. అలాగే చాలా స్పైసీగా టేస్టీగా చికెన్ సెమీ గ్రేవీ అయితే మనకు రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోండి. ఇప్పుడు ఇలా గ్రేవీ అంతా కూడా థిక్గా అయ్యాక ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకోండి. ఈ చికెన్ అంతా కూడా చక్కగా ఈ ముక్క అంతా కూడా మెత్తపడే వరకు మనం ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి. చూసారు కదా, ఇంకొంచెం గ్రేవీ అయితే ఉంది. ఇది గ్రేవీ అంతా కూడా టోటల్గా మనకు బాగా థిక్గా రావాలన్నమాట. ఇలా థిక్గా వచ్చేంత వరకు కూడా స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుంటా మధ్య మధ్యలో ఈ విధంగా అయితే. ఇప్పుడు ఇక్కడ కావాలనుకుంటే మీరు కొంచెం ఫుడ్ కలర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు, రెడ్ కలర్. ఒకవేళ వద్దనుకున్నట్లయితే స్కిప్ చేసేయచ్చు అన్నమాట. నేనైతే ఎటువంటి ఫుడ్ కలర్ కూడా ఇందులో యాడ్ చేయలేదన్నమాట. ఇదైతే మనకు బగారా రైస్లోకి, అలాగే చపాతీలోకి, ఏదైనా సరే టమాటా పచ్చడి, వైట్ రైస్ ఇలాంటి వాటిల్లో చాలా బాగుంటుంది ఈ చికెన్ ఫ్రై అయితే. మనకు గ్రేవీ గ్రేవీగా చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. చూసారు కదా, ముక్క అయితే ఉడికిపోయిందనమాట. ఇప్పుడు చక్కగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా చక్కగా టాస్ చేసేసుకోండి మంచిగా. చూసారు కదా, ఈ విధంగా అనేది రెడీ అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక లాస్ట్లో ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఎంతో ఈజీగా బాగా స్పైసీగా అలాగే మంచిగా రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో అచ్చం అలాగే చికెన్ సెమీ గ్రేవీ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. అలాగే ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. Thanks for watching.